హాయ్ అండి, నేనైతే మేకల దగ్గరికి వచ్చాను. మన ఇంటి ముందే వచ్చినాయి మేకలు, ఇట్లాగొచ్చినాయి. మొత్తం అందరూ ఈయన తోలుకొచ్చారు. వీళ్ళు చూడండి పాపం బాగా కష్టపడతారు. ఎన్ని నెలలు మేపాలండి ఇలాగా?
సంవత్సరం పారు
ఏంటి సంవత్సరం పాలు? మరి ఆరు నెలలు తోలితే ఆరు నెలలు అక్కర్లొద్దు అంటున్నారు.
ఏ ఏ అయితే పోసేసుకునే వాళ్ళకైతే ఆరు నెలలు.
మరి మీరు ఏం చేస్తారు? ఏం చేస్తారండి మీరు?
మేము జీతానికండి ఓనర్ ఉంటాడు.
వాండరు ఉంటారు. మరి మేపిని అమ్మేస్తారు కదా, మరి అమ్ముకోకుండా ఏం చేస్తారు?
అమ్మరు. అది చూడు, పిల్లలు అమ్ముతాడు.
అలా చిన్నపిల్లలు అమ్ముతారా? పెద్దవి అమ్మరా?
పెద్ద పిల్లలు ఎడతాయి.
పిల్లలు ఎడతాక మరి చిన్నవి అమ్ముతా
వాటిని కడుపున పుట్టిన పిల్లలు అమ్ముకుంటాడు.
పిల్లల్ని అమ్ముకుంటారా? ఆ పెద్దవి అలాగ ఉండవలసిందేనా? ఏంటంటారు అలాగా?
అదొక వ్యాపారం.
వ్యాపారం అండి. పిల్లల్ని అమ్మరా? పిల్ల పిల్లల్ని అమ్మేసుకుంటా ఉంటారు. ఎందుకు తల్లుల్ని అమ్మరు అనమాట.
పుట్టిన పిల్లలనల్లా అమ్ముతారు.
చా ఆహా, మేపు అదొక వ్యాపారమే. వీటికి చూడండి కటింగ్ అయితే వేస్తారు. రెండు రోజుల నుంచి ఇట్లు శుభ్రం చేస్తామైతే సరిపోతుంది. వీట్లు మొన్న చూసారా బొచ్చు లేదు కదా, బొచ్చు ఎక్కువగా ఉంది ఇప్పుడు చాలానే. నన్ను చూసి తెగ పరిగెట్టేస్తున్నా. ఇందులో సగం ఇట్లకి ఇంకా కటింగ్ వేయలేదంట, కొన్నిట్లకే కటింగ్ వేశారు. ఈ పిల్లల్ని మటుకి చాలా జాగ్రత్తగా పెంచుతారు. పిల్లల్ని మటుకి ఈ సంవత్సరం పారు ఇలా పెంచుతూనే ఉంటారంటండి, తిరుగుతా పెంచుతూనే ఉంటారు. ఎందుకంటే వీటి పిల్లల్ని అమ్ముతారంట, కానీ వీటిని పెద్దవి అమ్మరంట. ఇది ఒక వ్యాపారం వాళ్ళకి. ఈ వ్యాపారం వృత్తిపరంగా చాలా మంది ఒక పది మంది దాకా వీటి కింద చాలా మంది చేస్తున్నారు. పది మంది చేస్తారండి. పది మందికి జీతాలు ఉంటాయండి బాగానే. ఆహా, అదిగో పది మందికి జీతాలు ఇచ్చి ఒక వాండర్ అయితే ఉంటారనమాట. ఆ వాండర్ కూడా ఒక పదిహేను రోజులకి ఒక గ్రామం నుంచి ఒక గ్రామం వరకు వస్తారు కదండి. ఆ గ్రామాల్లోకి ఆయన కూడా వచ్చి చూసుకుంటూ ఉంటారండి. ఇగో చూడండి బుడ్డి బుడ్డి మేకలు భలే ఉన్నాయి కదా. అదిగో మే ఏప్రిల్ తర్వాత వచ్చేదే మే నెల చెప్పేదే మేక. ఇగో చూడండి భలే చెప్తున్నాయి మే అనండి. అవి చూడండి పచ్చగడ్డి మేస్తున్నాయా, మన అంకు చూస్తూనే ఉంటున్నాయి. ఇట్ల కింద పది మంది వేసి ఒక వ్యాపారం అనమాట. ఈ పాలు ఇస్తాయండి,
పిల్లలు పుట్టాను.
పిల్లలకి ఇస్తాయి పాలు. పాలు మనం తాగొచ్చా?
మేము ఏం తాగుతాం
చా ఏ బాగుంటాయా పాలే?
బాబు అండి బాబు, మరి టీ చేసుకుంటాం సంవత్సరాలు పుట్టాం.
రేపు మార్నింగ్ ఇవ్వండి చూస్తాం. ఏ మర్చిపోకండి.
రేపు పొద్దున్న కానీ రేపు సాయంత్రం కానీ ఇస్తాం.
ఇవ్వండి. ఇదే ఇల్లు అండి ఆఖరిని.
ఇదా
ఇదే ఇల్లు. మీరు ఎలాగొస్తే దీని పాలు అడుగుతామండి, మేక పాలు ఎలాగుంటాయో చూడొచ్చని. చాలా వరుసగా వెళ్తాయండి మేకలు. కానీ ఇట్లా కాపలా కాయటానికి మీకు నిద్ర ఉండదు, ఏముండవండి. ఇంటికాడ ఉంటారు అసలు మీరు?
నెలకు రోజు సెలవు మాకు.
మీకు నెలకు ఆరు రోజులు సెలవా? అలాగైతే పర్లేదులే. ఇంక నెలలో ఆరు రోజులు ఇంటికాడ ఉంటారు. ఇంక నెల అంతా మీకు పని ఉంటుంది, సంవత్సరం పాటు పని ఉంటుంది. అయితే ఒక ముప్పై వేలు ఉంటుందండి మీకు జీతం? ముప్పై ఉంటుందా?
సంవత్సరానికి రెండు లక్షలు అండి.
సో సంవత్సరానికి రెండు లక్షలా? సంవత్సరం అన్నీ పోగా తిండి తి మొత్తం అన్నీ పోగా సంవత్సరానికి రెండు లక్షలు పర్వాలేదులే.
భోజనం గీజనం మొత్తం ఆడదే.
మొత్తం ఖర్చులండి, మొత్తం ఖర్చులు అన్నీ కూడా పోతాయి కదా. ఇగో వీడికి రెండేసి లక్షలు అంటే అండి జీతం, గవర్నమెంట్ జీతంలాగే తీసుకుంటారు. కాకపోతే ఇంటికాడ ఉండేది తక్కువ సమయం, ఆరు రోజులే గడపాలంట వీళ్ళు. కర్మ సమయం వల్ల ఇంకా వీటితోనే. సరే, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.